ZPTC కేసును ఛేదించిన పోలీసులు. ఏడుగురు నిందితులు అరెస్ట్. పక్కా ప్రణాళికతో అంతమొందించినట్లు డీఎస్పీ శ్రావణి వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన కొయ్యూరు ZPTC వారా నూకరాజును మూకుమ్మడిగా చుట్టుముట్టి దాడి చేసి హత్య చేసినట్లు అనకాపల్లి డీఎస్పీ ఎం శ్రావణి స్పష్టం చేశారు. ఈ నెల 20వ తేదీన హత్యకు గురైన కొయ్యూరు ZPTC వారా నూకరాజు హత్యా ఉదంతంపై రోలుగుంట పోలీస్ స్టేషన్లో డీఎస్పీ ఎం శ్రావణి మీడియా సమావేశం నిర్వహించి ఘటనా పూర్వాపరాలు వెల్లడించారు. కొయ్యూరు ZPTC వారా నూకరాజుకు రోలుగుంట మండలం చటర్జీపురం గ్రామ రెవెన్యూలో కొంత భూమి ఉందని, ఆ భూమిపై స్థానిక ప్రత్యర్థులకు వివాదాలున్నాయని, ఆ నేపథ్యంలో ఏడుగురు నిందితులు పక్కా ప్రణాళికతో ZPTC నూకరాజును ఆయుధాలతో హతమార్చారని తెలిపారు. హత్యకు కారకులైన నిందితులను కోర్టుకు హాజరుపరిచినట్లు డీఎస్పీ తెలిపారు.
20వ తారీఖు ఉదయం 11ంటికి కొయ్యూరు ZPTC అయినటువంటి వారా నూకరాజు గారిని హత్య చేయటం జరిగింది. ఆయన భూమి 10.83 acres రోలగుంటలో ఉంది, సర్వే నెంబర్ 139లో. అది చూసుకుని అక్కడ తుప్పలు గట్టా క్లియర్ చేయడానికి అని చెప్పేసి ఆయన వస్తే, ఆన్ ఇన్ఫర్మేషన్ ఈ అక్యూజ్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అక్కడే గుడిసెలు వేసుకుని జీవిస్తూ ఉన్నారో. వాళ్ళు మంచి సమయం కోసం చూశారు. ఎప్పుడైతే ఈయన వెళ్ళారో ఈయన మీద కత్తులతో అండ్ కర్రలతో దాడి చేసి ఈయన్ని చంపటం అనేది జరిగింది. విషయం తెలియగానే సంఘటనా స్థలానికి SI Rolugunta and CI Kothakota వెళ్ళి we have used all technical and other means to gather all the evidences and subsequent గా ఈ ఎవిడెన్సెస్ అన్ని గ్యాదర్ చేశాక మాకు ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ నిన్న ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళట గుడిసెల దగ్గర తిరుగుతున్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని వెళ్ళి నిన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్ గా ఏడుగురు అక్యూజ్డ్ ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా అక్కడే గుడిసెలు వేసుకుని ఉండటం, వీళ్ళకి వారా నూకరాజు గారికి ప్రీవియస్ గానే ఈ ల్యాండ్ కి సంబంధించి కొన్ని డిస్ప్యూట్స్ ఉండటం జరిగింది. దానికి సంబంధించే వీళ్ళు మర్డర్ చేశారని వాళ్ళ స్టేట్మెంట్స్ లో వాళ్ళు చెప్పారు. సో ఈ రోజు వీళ్ళని మనం అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్ కి ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఈ మర్డర్ వెనకాల ఎవరైనా ఉన్నారా?
మర్డర్ వెనకాల ఉన్న వాళ్ళని కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. Investigation still going on. As of now ఒక 7 అక్యూజ్డ్ అయితే అరెస్ట్ చేశాము. ఇది కంప్లీట్లీ SP గారు నేను మానిటర్ చేస్తున్నాము ఇన్వెస్టిగేషన్ సంబంధించి. సో ఎవరైనా వెనకున్నా సరే, if you get information in investigation, మేము వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
బంధువులు అజయ్ కుమార్ ని ఆరోపిస్తున్నారు కదా మేడం?
అది
మాజీ నక్సలైట్ అజయ్ కుమార్.
బంధువులు, దాంతో పాటు ఆయన వాయిస్ ఒకటి రిలీజ్ అయిన దాంట్లో కూడా.
వాయిస్ కూడా గతం
We are investigating into it. ఇప్పుడు మనము ఏదైనా సరే ఇన్వెస్టిగేషన్ చేయకుండా చెప్పలేము. సో మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం if he's also there, then we will take even him into custody.
గతంలో పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ పెట్టినప్పటికీ పోలీసు జాగ్రత్త వహించలేదని ఆరోపణ ఉంది.
అది కేవలం సివిల్ డిస్ప్యూట్ అండి. సివిల్ డిస్ప్యూట్స్లో పోలీసులు ఎక్కడి దాకా వెళ్ళాలో మేము అక్కడి దాకే వెళ్ళగలుగుతాము. మేము ఆయనకి చాలాసార్లు చెప్పడం జరిగింది, దీనికి మించి మా ఎండ్ నుంచి ఏమన్నా హెల్ప్ సహాయం కావాలి అంటే ఆయన కంపల్సరీ కోర్టు నుంచి తెచ్చుకోవాలి అని చెప్పాము.